మద్యపానం నివారిద్దాం. కాపాడదాం, కాపాడదాం. మన గుండెను కాపాడుకుందాం. మన గుండె మన బాధ్యత. Don't miss heart beat.
నా పేరు డాక్టర్ విశ్వనాథ్, కార్డియాలజిస్ట్ని మధు హాస్పిటల్లో. ఈరోజు వరల్డ్ హార్ట్ డే సందర్భంగా ఈ హాస్పిటల్ తరపున ప్రజలకు అవగాహన కల్పించడం కోసం ర్యాలీ తీసాము భీమా సర్కిల్ వరకు. ప్రజలకు ఆ గుండెకి సంబంధించిన జబ్బులు ఈ మధ్య పెరుగుతున్నాయి కాబట్టి వాటిని రాకముందే ఏం చేయాలి, prevention is better than cure అనే మోటోతో జబ్బు రాకముందే ఏ విధమైన ప్రికాషన్స్ తీసుకుంటే జబ్బు రాకుండా చూసుకోవచ్చు అనే మోటోతో మేము ఈరోజు ర్యాలీ తీసాము. చిన్న వయసు పెద్ద వయసు అనే సంబంధం లేకుండా 20 ఏళ్ల నుంచి 60 ఏళ్ల వరకు సంబంధం లేకుండా అన్ని వయసుల వాళ్ళకి ఈ మధ్య గుండె జబ్బులు వస్తున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ జబ్బు వచ్చే ముందరే కొన్ని పరీక్షలు చేయించుకొని హెల్తీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయడం మంచిదని నేను నా అభ్యర్థన. ఇక్కడ మధు హాస్పిటల్లో అన్ని రకాల సేవలు 24 గంటలు అందుబాటులో ఉంటున్నాయి కాబట్టి ప్రజలు వీటిని వినియోగించుకోవాలని కోరుతున్నాం. Vishwanath, doctor Vishwanath, MD DM cardiology.
Sir, మీరు కొంచెం బ్యాక్ లౌడ్ మాట్లాడండి.
అందరికీ నమస్కారం. నేను మధు హాస్పిటల్ నర్సింగ్ సూపరింటెండెంట్. ఈరోజు ముఖ్యంగా ఈ ర్యాలీ చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే, ఈరోజు ప్రపంచ గుండె యొక్క దినోత్సవం. అంటే ప్రతి ఇయర్ సెప్టెంబర్ 29వ తేదీన మనం ఈ సెలబ్రేషన్ చేసుకుంటాం. సో ప్రతి ఇయర్ మనకు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఒక థీమ్ ఇస్తుంది. ఆ థీమ్ ప్రకారం మనం ఆ సంవత్సరం అంతా ఎలా అవేర్నెస్ తీసుకురావాలి అనేది దాని మీద ఆధారపడి ఉంటుంది. సో ఈ సంవత్సరం థీమ్ ఏంటంటే don't miss heart beat. అంటే మన హార్ట్ ప్రతి ఒక్క మనిషికి నిమిషానికి 72 సార్లు కొట్టుకోవాలి. సో ఈ 72 సార్లు ఒక్క బీట్ మిస్ అయినా మనం అనారోగ్యానికి కారణమవుతున్నాం. సో ఈ థీమ్ యొక్క ముఖ్యమైన మోటో ఏంటంటే, ఫస్ట్ థీమ్ ఏం ఎక్స్ప్లెయిన్ చేస్తుందంటే జాగ్రత్త. జాగ్రత్త అంటే మన హృదయం ఇచ్చే సంకేతాలు, అంటే మా గుండె జబ్బులు రావడానికి ముందు సంకేతాలను ఇస్తుంది. ఆ సంకేతాలను మనం గుర్తించి ముందుగానే డాక్టర్ని సంప్రదించడం వలన మన గుండెని మనం రక్షించుకోవచ్చు. సెకండ్, జీవన శైలి. సో జీవన శైలిలో మన మార్పులు. సో ప్రతి ఒక్క వ్యక్తి యొక్క ఆహార అలవాట్లు కానీ, వారి యొక్క అంటే అలవాట్లు అంటే మద్యపానం, ధూమపానం, ఈ అలవాట్లని మార్పు తీసుకుంటూ, సో వీటన్నిటిని నిర్మూలించుకుంటూ మంచి ఆరోగ్యకరమైన జీవన శైలిని పాటించడం ద్వారా మనం గుండె జబ్బులను నివారించవచ్చు. అలాగే చురుకైన ప్రభావం. చురుకైన ప్రభావం అంటే కొంచెం హార్ట్ లో ఏదైనా అయ్యో అంటే ప్రాబ్లం వచ్చినా, లేకపోతే కొంచెం సంకేతాలు ఇస్తుంది, అంటే ఏమంటారు గుండెలో ప్రాబ్లమ్స్, తర్వాత పాల్పిటేషన్స్ ఇలాంటివి వచ్చినప్పుడు తొందరగా మనం ఆ వైద్యులని సహాయం పొందడం వలన మనం గుండె జబ్బులు రాకుండా, ఇప్పుడు చాలా మంది అకాల మరణాలు అంటే తొందర తొందరగా అంటే ఏజ్ తో సంబంధం లేకుండా అకాల మరణాలు గుండె జబ్బు ద్వారా వస్తున్నాయి. సో వీటన్నిటిని మనం తగ్గించుకోవాలి అంటే మన హార్ట్ ఇచ్చే ఒక సంకేతాలను మనం గుర్తించి తొందరగా డాక్టర్ని సంప్రదించి మన జీవన శైలిలో మార్పులు తీసుకురావడం వలన మన గుండెని మనం రక్షించుకోవచ్చు. సో ప్రతి ఒక్క హార్ట్ బీట్ మనకు చాలా ఇంపార్టెంట్ కాబట్టి మనం ఈ హార్ట్ బీట్ అనేది మిస్ అవ్వకూడదు. సో అందుకే ఈ సంవత్సరం యొక్క థీమ్ ఏంటంటే don't miss heart beat. So అందరికీ ఇక్కడ ఉన్న ఆదోని ప్రజలకు మధు హాస్పిటల్ నుంచి మేము రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే మీ గుండె యొక్క సంకేతాలను గుర్తించి తొందరగా మన మధు హాస్పిటల్లో మనకు గుండె నిపుణులు ఉన్నారు, వారిని సంప్రదించి మంచి మెరుగైన వైద్యం తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం. Thank you. Leelavathi, nursing superintendent of Madhu hospital.
అందరూ మద్యానికి బానిస అవుతున్నారు. అందరూ మద్యానికి బానిస అవుతున్నారు. చిన్న వయసులోని దురాచరణల వల్ల స్ట్రెస్ గా ఫీల్ అయ్యి బాధపడుతున్నారు. ఇప్పుడు ఈ చిన్న వయసులోనే అతను మద్యానికి బానిస అయ్యి ఉంటున్నాడు. ఆ స్కిట్ ద్వారా మనం అవుతాను. మీరు సంతోషిస్తే నేను సంతోషిస్తాను, మీరు ఏడిస్తే నేను ఏడుస్తాను. అదే కాక నేను ఒక్కటే కాదు నాతో పాటు ఉండేది, నాతో పాటు మా ఫ్రెండ్స్ కూడా ఉంటారు. వాళ్ళు క్లోమం, నా ఫ్రెండ్ క్లోమం, ఊపిరితిత్తులు, మూత్రపిండాలు, కాలేయం. వీళ్ళందరూ నా ఫ్రెండ్స్. నేను బాగుంటే వీళ్ళందరూ కూడా బాగుంటారు.
ఈరోజు ప్రపంచ హృదయ దినోత్సవం జరుపుకుంటున్నాం. అందరికీ ప్రపంచ హృదయ దినోత్సవ శుభాకాంక్షలు. ఈ రోజు మనం ఆరోగ్యంగా మన పనులు మనం చేసుకుంటున్నామంటే దానికి కారణం మన గుండె నిమిషానికి 72 సార్లు కొట్టుకోవడం మాత్రమే. 6 అడుగుల ఎత్తు, 70 లేదా 80 కేజీలున్న వ్యక్తి ఆరోగ్యంగా జీవిస్తున్నాడంటే దానికి కారణం గుండె సరిగా పనిచేయడం మాత్రమే. సరిగా గుండె పని చేయకపోతే 70 కేజీల బరువున్న వ్యక్తి, 6 అడుగుల ఎత్తున్న వ్యక్తి కూడా శవం అయిపోవాల్సిందే. ఒక బిల్డింగ్ స్ట్రాంగ్ గా నిలబడాలంటే దానికి కారణం పిల్లర్ సహాయం చాలా అవసరం. అలాగే మన శరీరం కూడా మంచిగా పనిచేయాలి అంటే దానికి కారణం గుండె అనే పిల్లర్ చాలా స్ట్రాంగ్ గా ఉండాలి, సరిగా పనిచేయాలి. మరి మన యొక్క గుండె ఎలా అనారోగ్యానికి గురవుతుంది? అనారోగ్యానికి గురైన తర్వాత మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో నా తోటి స్టాఫ్, నర్సింగ్ ఒక స్కిట్ రూపంలో ప్రదర్శిస్తున్నారు. Thank you giving this opportunity.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
మన గుండెను కాపాడుకుందాం.
ఆపేద్దాం, ఆపేద్దాం.
మద్యపానం ఆపేద్దాం.
నివారిద్దాం, నివారిద్దాం.
ధూమపానం నివారిద్దాం.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
మన గుండెను కాపాడుకుందాం.
మన గుండె Don't miss.
మన బాధ్యత. Heart beat.
ఆపేద్దాం, ఆపేద్దాం.
ధూమపానం ఆపేద్దాం.
నివారిద్దాం, నివారిద్దాం.
మద్యపానం నివారిద్దాం.
కాపాడదాం, కాపాడదాం.
మన గుండెను కాపాడుకుందాం.
మన గుండె Don't miss.
మన బాధ్యత. Heart beat. ఆపేద్దాం.
నివారిద్దాం, నివారిద్దాం.
మద్యపానం నివారిద్దాం.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
మన గుండెను కాపాడుకుందాం.
మన గుండె Don't miss.
మన బాధ్యత. Heart beat.
ఆపేద్దాం, ఆపేద్దాం.
ధూమపానం ఆపేద్దాం.
నివారిద్దాం, నివారిద్దాం.
మద్యపానం నివారిద్దాం.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
మన గుండెను కాపాడుకుందాం.
మన గుండె Don't miss.
మన బాధ్యత. Heart beat.
Okay, pulse
నన్ను బతికించారు.
సార్, ఏమైంది సార్? మా ఫ్రెండ్కి ఎలా ఉంది సార్ ఇప్పుడు? మీకు ఏమవుతుందండి? మా ఫ్రెండ్స్ ఏమైనా చెడు అలవాటు ఉన్నాయా?
ఉన్నాయి సార్. ఇద్దరు ఒక ఆఫీస్లో పనిచేస్తాం సార్. ఇందాకనే డ్రింక్ చేశారు సార్. బాగా స్మోక్ చేశారు.
ఓకే, ఆ చెడు అలవాటు ఉండడం వల్ల, ధూమపానం తీసుకోవడం, మద్యపానం సేవించడం వల్ల వాటితో సడన్గా కార్డియాక్ అరెస్ట్ అయింది. మీరు మంచి టైంలో తీసుకొచ్చినందుకు మీరు సిపిఆర్ చేయడం వల్ల పేషెంట్ రివర్ట్ అయ్యారు.
సరే sir, thank you sir.